హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎప్పుడు చూస్తూ సపోర్ట్ చేస్తూ ఇంకా మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్క లైక్ పెరిగినా నాకు వచ్చే లైక్స్లో ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతానండి. ఇంకా లైక్స్ పెరగడం వల్ల నాకు వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. యూట్యూబ్ అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట మన వీడియోని. అలా వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో ఇప్పటిది అంటే ముక్కోటి ఏకాదశి రోజు శుక్రవారం రోజు వీడియో అనమాట. ఇంకా శుక్రవారం అంటే ఇంకా పూజ అది ఉంటుంది కాబట్టి, అందులో ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకా అందుకని చెప్పి నేను కొంచెం త్వరగానే లేచానండి. లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా శుక్రవారం కాబట్టి నేను ముందు రోజే నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. తడిగుడ్లు పెట్టుకోవడం, కడుక్కోవాలంటే కడుక్కోవడం ఇలా అనమాట. ఇంకా శుక్రవారం ఇంకా పండగ కూడా దగ్గరగా ఉంది కాబట్టి నేను ముందు రోజు మొత్తం అంతా ఇల్లంతా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకుని బయట చుట్టూరు కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. బయట పని అయితే ఏమీ లేదు, కానీ లోపల మట్టికి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను అనమాట. ఒకసారి తుడిచేసుకున్నాను. తుడుచుకున్న తర్వాత యథావిధిగా వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం అయితే చేసేయాలి. ఈ లోపల అక్కోడైతే చూడండి, నేను పక్కన లేకపోతే కియ్యం కయ్యం అంటూ ఉంటదన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళిపోయారు. లక్కోడికి శీతాకాలం లేదు ఎండాకాలం లేదు, అస్సలు బట్టలు ఉంచుకోదనమాట. నాకేమో ఫుల్ చలేస్తుంది, లక్కోడికి మాత్రం అస్సలు చలేదు, దుప్పటి కూడా కప్పుకోదు, కానీ నేనే కప్పుతూ ఉంటాను. పిల్లలైతే ఇంకా లేవలేదు. మా హస్బెండ్ అయితే లేచారు. లేచిన వెంటనే వాకింగ్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వాకింగ్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకొని తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా శుక్రవారం కాబట్టి అమ్మవారికి ప్రసాదం చేస్తాను కదా, ఏదో ఒక ప్రసాదం అయితే చేసుకుంటాను కదండి. అందులో అయితే ముక్కోటి ఏకాదశి కాబట్టి పరమాన్నం అయితే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య శుక్రవారం ఎక్కువ పరమాన్నమే చేస్తున్నాను, కొంచెం పిల్లలు ఇష్టంగా తింటున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి దేవుడి దగ్గర ఏది పెట్టుకున్నా సరే పడేయకుండా మనం తినేసేలాగే ఉండాలన్నమాట. ఏదైనా సరే పడేస్తే దాని విలువే ఉండదు, మనం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టే దాని విలువే ఉండదన్నమాట. అందుకని చెప్పి పిల్లలు తినేదైనా మనమైనా సరే వేస్ట్ చేయకుండా దేవుడి దగ్గర పెట్టింది తినేస్తూ ఉండాలి. అందుకని చెప్పి ఇంకా పిల్లలకి ఇష్టమైనది చేస్తూ ఉంటాను. ఇంకా పరమాన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఈలోపు దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకున్నాను, తోమేసుకొని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పువ్వులు కోసుకొని ఇంకా దేవుడి దగ్గర పటాలన్నిటికీ పువ్వులు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా ప్రసాదం అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకోవడమే. ఈలోపు పరమాన్నం ఉడికేలోపు గడపలకి పసుపు కూడా రాసేసుకున్నానండి. ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను కదా, ఇంకా ముందు రోజు నైట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఇంక రాయలేదు. ఈవేళ శుక్రవారం కదా, గడప పూజ ఎలాగో చేసుకుంటాను కాబట్టి నేను గడపలకి పసుపు అయితే రాసేసుకున్నాను. చాలామంది గడపకి పసుపు రాస్తున్నప్పుడు బయట నుంచి రాస్తున్నారు, లోపల నుంచి రాయాలని చెప్పి కామెంట్ చేస్తున్నారండి. నేను ఎప్పుడూ బయట నుంచే రాస్తాను.
ఇది కూడా నాకు చిర్రావూరి గారు చెప్పారు, ఎప్పుడు కూడా గడపకి పసుపు బొట్లు పెట్టినప్పుడు బయట నుంచే పెట్టుకోవాలి, లక్ష్మీదేవిని మనం ఆహ్వానించినట్టు లెక్క అని చెప్పి చిర్రావూరి గారు అయితే చెప్పారండి. నేను ఆయన వీడియోస్ చూస్తూ ఉంటాను, నేను ఆయన్నే ఫాలో అవుతూ ఉంటాను. ఎందుకంటే నాకు తెలీదు, నాకు తెలియని విషయాలు ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తే వినాలి కాబట్టి నేను చిర్రావూరి గారి మాటలు ఫాలో అవుతూ ఉంటానండి. ఆయనే అన్నారు గడపకి పసుపు బొట్లు ఎప్పుడు బయట నుంచే పెట్టుకోవాలి, లోపల నుంచి కాదు అని చెప్పి. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. నేనైతే ఒకరినే ఫాలో అవుతాను, అన్ని రకాలుగా అన్ని విధాలుగా చూడను అనమాట. ఏదైనా సరే ఒకరినే ఫాలో అవుతూ ఉంటే మనకి 10 రకాల ఆలోచనలు రావన్నమాట. లేకపోతే అలా చేయాలి ఇలా చేయాలి అని మనం చేసేది కూడా మానేస్తూ ఉంటాము. అదేమో నాకు అలా అనిపిస్తుంది. మనం చేసే పూజా విధానం మనం చేసుకుని దాంట్లో ఏమైనా తప్పులు లోపాలు ఉంటే మనం పెద్దవాళ్ళ నుంచి తెలుసుకుని చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది అనమాట. అందుకనే నేను చిర్రావూరి గారిని అయితే ఫాలో అవుతుంటాను. నాకు ఆయన చెప్పే విధానం కూడా బాగా నచ్చుతుంది, అందుకని చెప్పి ఆయన్నే ఫాలో అవుతుంటాను. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటున్నానండి. పరమాన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా దేవుడి ప్రసాదం గిన్నెలోకి తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకొని అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తరం చదువుకుని తర్వాత వెంకన్న బాబుకి కూడా గోవిందనామాలు చదువుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారికి ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకున్నాను, అమ్మవారికి ఏమో పరమాన్నం నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని తర్వాత చనకాలు గౌరీదేవి శివయ్యకు కూడా పూజ చేసుకొని మేమైతే చనికాలు రుబ్బురోల్ని అలాగే అనుకుంటామండి, గౌరీదేవి శివయ్య అనుకుంటామన్నమాట. అలా పూజ అయితే చేసేసుకొని గుడికి అయితే బయలుదేరానమాట. ప్రతి శుక్రవారం నేను గుడికి అయితే వెళ్తానండి, మా ఊరు అమ్మవారి గుడికి అయితే వెళ్తాను. ఇంకా ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర దర్శనం చేసేసుకుని మా ఊర్లో తర్వాత తనమల్ల వెంకన్నబాబు గుడికి వెళ్దాం కదా అని చెప్పి ఇంకా అలాగే అటు నుంచి అటే వెంకన్నబాబు గుడికి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంకా లోపలికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుని ఇంకా అటు నుంచి అటే తనమల్ల వెంకన్నబాబు గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ బయట అయితే ఇలా డెకరేట్ చేశారండి గోవిందనామాలు అవి పెట్టుకొని. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఉత్తర ద్వార దర్శనం అయితే జరిగిందనమాట. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. మా లక్కోడికి అప్పటికే ఫుల్ ఆకలేస్తుంది. టైం అయితే 10:30 అయిపోయింది. పిల్లలైతే ఏమి తినలేదు ఉదయం నుంచి. ఇంకా నేను దేవుడి దగ్గర అంతా చక్కబెట్టుకొని పూజ చేసుకునేటప్పటికి లేట్ అయిపోయిందండి. డీప్ క్లీనింగ్ చేసుకున్నాను అనమాట, అందుకని లేట్ అయిపోయింది. అక్కడైతే అక్కడ పులిహోర పెడుతున్నారు. ఆ పులిహోరకి గోల గోల చేస్తుంది, ఇంకో కొంచెం పెట్టమని. వాళ్ళేమో కొంచెమే పెట్టారు, అంటే ప్రసాదం కదా కొంచెమే చేతిలో పెట్టారనమాట. నాకు ఇంకో కొంచెం కావాలని అడుగుతుంది ఆకలేసేసి. ఇంకా త్వర త్వరగా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా దారిలో అయితే మా లక్కోడు ఫ్యాన్స్ తగిలారండి. నిజంగా అసలు ఆ బండి ఆపేసి మరీ ఫొటోస్ తీయించుకున్నారు. ఈ మధ్య మా లక్కోడికి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. నా గురించి కూడా చూడట్లేదు వీడియోస్, మా లక్కోడి గురించి బాగా ఇష్టంగా చూస్తున్నారు. Thank you so much అండి అందరికీ కూడా. ఆపి వీడియోస్ తీసుకుని ఫొటోస్ తీసుకుని మరీ వెళ్ళారనమాట వాళ్ళు. చాలా హ్యాపీగా ఉంది. మా లక్కోడైతే కొంచెం సిగ్గుతో కూడిన భయంతో కూడిన అన్ని ఎక్స్ప్రెషన్స్ పెట్టింది వాళ్ళని చూసి అనమాట.
ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ పాలిచ్చేసి మా ఆయనకి నాకు టీ పెట్టేసుకున్నాను. ఇంకో పక్క పరమాన్నం అయితే ఉంది కదండి, నేనైతే తినలేదు కానీ మా హస్బెండ్ పిల్లలు అయితే పరమాన్నమే తినేసారనమాట. ఇంకా తినేసిన తర్వాత నేను ఇక్కడ నైట్ మినువులు అయితే వేపుకున్నాను సున్నుండలకని చెప్పి. ఇంకా పండగ అయితే వస్తుంది కదండి, పిండి వంటలు అయితే స్టార్ట్ చేయాలి. అందుకని చెప్పి బియ్యం అలాగే శనగపిండి, వరిపిండి, ఇంకా సున్నుండల పిండి అన్నీ ఆడిస్తారని చెప్పి అన్నీ వేటికి వాటికి డబ్బాల్లో వేసేసి ఇచ్చేసాను. మా హస్బెండ్ అయితే మిల్లుకి ఆడించడానికి పట్టుకెళ్ళిపోయారు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. గబగబా వంట చేసేసి తినేసి పిండి వంటలు అయితే వండడం స్టార్ట్ చేయాలి. ఇవాళకైతే అనుకున్నాను నేను జంతికలు సున్నుండలు చేసేయాలి అని చెప్పి. జంతికలు అయితే అయినాయి కానండి, ఆ రోజుకి సున్నుండలు అయితే అవ్వలేదన్నమాట. నేను మొదలు పెట్టడమే 2:30కి మొదలు పెట్టాను. ఎందుకంటే మేము ఇంటికి వచ్చే టైంకి 11:30 అయిపోయిందనమాట. రాగానే పిల్లలకి పాలు ఇచ్చి కొంచెం పరమాన్నం అది తినిపించేసి వంట మొదలు పెట్టే టైంకి 12:30 అయింది. కొబ్బరి పచ్చడి చేసేసి బంగాళదుంప ఫ్రై పెట్టేశాను అనమాట. ఇంకా గబగబా భోజనం చేసేసి మేము వంట అయితే మొదలు పెట్టాలి. ఒక పక్క నీళ్లు కాగుతాయి జంతికలకి, కంపల్సరీ వేడి మరిగే మరిగే వాటర్ ఉండాలండి. అలా అయితేనే జంతికలు గుల్లగా వస్తాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా మా ఆయనే ఎప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేసినా ఆయనే గ్యాస్ స్టవ్ వెలిగిస్తారనమాట. అది నా సెంటిమెంట్. అందుకని చెప్పి ఈ బుల్లి గ్యాస్ స్తంభం అయితే నేను యూట్యూబ్ కోసం తీసుకున్నాను. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసింది వంటలు చేద్దాం, వెరైటీ వెరైటీ వంటలు చేసి, అంటే వెరైటీ అంటే నాకు వచ్చిన వంటలే చేద్దాము, అది కూడా ఈ చిన్న స్టవ్ మీద బయట కూర్చొని చేద్దాము అన్నట్టుగా తెప్పించాను అనమాట. కానీ అది యూజ్ అవ్వలేదు నాకు పెద్దగా, వంటలు బయట చేయడం అది పెద్దగా ఎక్కలేదనమాట. అందుకని చెప్పి దాన్ని ఎలా వాడతానంటే ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ అయిపోయినప్పుడు, ఇంకా ఇలా పెద్ద పెద్ద వంటలు చేసేటప్పుడు వాడుతున్నాను. ఇంకా జంతికలు అయితే దాని మీదే వేస్తానన్నమాట ప్రతి సంవత్సరం కూడా పండక్కి. అందుకని చెప్పి ఆ బుల్లి గ్యాస్ స్తంభంలో గ్యాస్ ఎక్కించి తీసుకొచ్చేసారు. ఇంకా నేనైతే ఫస్ట్ వేడి నీళ్ళు పెడుతూ ఉంటే ఈలోపు భోజనం చేసేలోపు ఆ నీళ్ళు మరుగుతాయి కదా అని చెప్పి మా ఆయన్ని అయితే గ్యాస్ వెలిగించామన్నానండి. ఈలోపు ఆయన గ్యాస్ వెలిగించేసి వాటర్ అయితే పెట్టేశారనమాట. అవి మరిగేలోపు ఇక్కడ భోజనం పెట్టేద్దాము, వేడి వేడిగా ఉందన్నమాట. లక్కోడికి కూడా ఆకలేసేస్తుంది పాపం, ఉదయం పిల్లలు కూడా సరిగ్గా ఏం తినలేదు కదా, పాలు ఒకటి తాగేసి ఊరుకున్నారు. అందుకని చెప్పి గబగబా భోజనం అయితే పెట్టేశాను పిల్లలకి. ఇంకా రోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి అరిటాకుల్లోనే తిన్నాం అందరం కూడా భోజనం. కొబ్బరి పచ్చడి, బంగాళదుంప ఫ్రై, వేడి వేడి అన్నం కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫుల్గా తినేసి పని అయితే మొదలు పెట్టాలన్నమాట. జంతికలు అయితే త్వరగా వేగవు కదండి, చాలా టైం పడుతుంది. మిగతావి అంటే కొంచెం స్నాక్స్ ఐటమ్స్లో మిగతావి కొంచెం ఈజీగా అనిపిస్తాయి కానీ జంతికలు చాలా చాలా కష్టం అనమాట. నొక్కాలి, ఇంకా అవి వేగడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పి 2:30కి మొదలు పెట్టాను. ఏ టైం అయ్యింది ఏంటి అంటే వీడియోలోనే చెప్తాను చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి శనగపిండి అనమాట. అది సున్నుండల వాసన, సున్నుండల పిండి అంటే మనం సున్నుండ పిండి ఆడించాం కదా, అది స్మెల్ వస్తుంది అనమాట. ఏంటి ఇలా వస్తుంది అని అడిగితే అది సున్నుండల పిండి ఆడిన తర్వాత శనగపిండి ఆడారు, అని చెప్తున్నారనమాట మా హస్బెండ్. అందుకని చెప్పి అలా వస్తుందిలే స్మెల్ అంటున్నారు. ఇక్కడ నేను కొలత చెప్తానండి. నేను క్లియర్గా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే హడావుడి అయిపోయింది. అప్పుడే మా హస్బెండ్కి పని ఉందని చెప్పి బయటికి వెళ్ళిపోతారన్నారు. ఇంకా ఈ చిన్న క్లిప్పు తీయండి, నేను మళ్ళీ స్టాండ్ పెట్టుకుని లేవడం మళ్ళీ తీయడం అనేది కుదరదనమాట. అందుకని చెప్పి చిన్న క్లిప్ తీయండి ఇది అని చెప్పి చెప్పేశాను. వివరంగా తీసేదాన్నే, కాకపోతే మా హస్బెండ్కి పని ఉంది అని చెప్పారని చెప్పి ఇంకా వివరంగా తీయడం అయితే కుదరలేదనమాట. ఇక్కడ నేను కొలత చెప్తానండి. ఎప్పుడు కూడా మనకి కేజీ బియ్యానికి ఒక గ్లాస్ శనగపిండి అయితే ఉండాలన్నమాట. కేజీ బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు మీరు కలిపి రెండు కలిపి ఆడించుకున్నా పర్వాలేదు, లేకపోతే విడిగా వేసుకున్నా పర్వాలేదు అనమాట. కేజీ బియ్యం అంటే 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు వేసుకోవాలన్నమాట. వేసుకుని జంతికలకి పిండి ఆడించుకున్నామంటే మనకి జంతికలు అనేవి గుల్లగా వస్తాయి. ఆ గుల్లగా రావడానికి కూడా మెయిన్ వచ్చేసి వేడి వేడి మరిగే వాటర్ పోయాలి. అలా వాటర్ పోసుకొని కలుపుకుంటేనే మనకి జంతికలు అనేది పర్ఫెక్ట్గా గుల్లగా చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా కొంతమంది ఉత్తి వరిపిండితో కూడా వేసుకుంటారు. మేమైతే కంపల్సరీ శనగపిండి కలుపుకుంటాము. శనగపిండి కలుపుకోవడం వల్ల కొంచెం గుల్లగా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ కమ్మగా ఉంటాయి. ఇంకా కలిపినప్పుడే దాంట్లో కొంచెం వాము, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుని వేసుకుంటే కారం కారంగా మనకి బాగుంటాయి అన్నమాట. కొంతమంది అయితే కారం వేసుకుంటారండి, నేనైతే కారం వేయను. పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ కొట్టేసి కచ్చాపచ్చాగా కొట్టేసుకొని జంతికల పిండిలో కలిపేసుకొని ఇంకా 2 స్పూన్లు 3 స్పూన్ల వాము కూడా వేసుకొని వేడి వేడి మరిగే వాటర్ కూడా వేసుకొని కొంచెం ముద్ద నేను చూపించాను కదండి ముద్ద, అలా ముద్ద అయ్యేలా ఉండాలన్నమాట. బాగా పల్చగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, సమానంగా మనకి ముద్ద అయ్యేలా ఉండాలన్నమాట. అలా ముద్ద చేసేసుకొని జంతికలు కొడుకులో పెట్టేసుకుని జంతికలు నొక్కేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా ఇంట్లో వాళ్ళకి కూడా జంతికలు అంటే చాలా ఇష్టం, బాగా ఇష్టంగా తింటారనమాట జంతికలు. మా ఆయనకి బాగా ఇష్టం. ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి కూడా పట్టుకెళ్దాము అన్నట్టుగా కొన్ని ఎక్కువనే చేశానండి. తాతయ్య గారు చనిపోయారు కదా, వాళ్ళైతే ఏం చేసుకోరు కదా, ఇంకా వాళ్ళ ఇంటికి కూడా పట్టుకెళ్దాం కదా అని చెప్పి, మా ఇంటికి పట్టుకెళ్దాం కదా అని చెప్పి కొన్ని ఎక్కువనే చేశాను. జంతికలు వండడం అయిపోయిన తర్వాత బయట పనులు లోపల పనులు అన్నీ చూసుకుని డిన్నర్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత నైట్కి పిల్లల్ని పడుకోబెట్టేసి వెన్నపూస చేయడం స్టార్ట్ చేశాను. సున్నుండల్లోకి నెయ్యి కావాలి కదండి. 1 కేజీ నెయ్యి అయితే అవుతుంది, సున్నుండలకి అయితే సరిపోతుంది. పండగ అంటే సున్నుండలు కంపల్సరీ ఉండాలి కదా. నెయ్యి అంతా కాసుకొని పడుకునే టైంకి 11:30 అయింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.